రైట్, మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ స్పోక్ పర్సన్ అని చెప్పుకోవచ్చు బానోత్ కోటేశ్వర్ నాయక్ గారు అయితే ఉన్నారు. అండ్ కొల్లూరు డబుల్ బెడ్రూమ్ సమస్యలు అయితే చాలా భారీ ఎత్తున ఉన్నాయనేసి కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. అసలు ఏంటి ఆ సమస్యలు అవన్నీ అయితే అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, కొల్లూరు డబుల్ బెడ్రూమ్ సమస్యలు ఉన్నాయని మీరు అంటున్నారు కదా, ఏంటి ఆ సమస్య?
ఒకటన్నా, మాకు డబల్ బెడ్రూము కేసీఆర్ గారు కట్టించారు, మా దేవుడు పాలితవరము. వారు కట్టించి ఇచ్చినాక మాకు పట్టాలు ఇచ్చినాక ప్రభుత్వం మారడం జరిగిందన్న. ఒక టూ మంత్స్ తర్వాత ప్రభుత్వం మారిన వెంటనే అప్పటి నుంచి నేను ప్రభుత్వం మారింది, అదే ప్రభుత్వం ప్రభుత్వం మన కే కేసీఆర్ సార్ ప్రభుత్వం వచ్చి ఉంటే అక్కడ మౌలిక వసతుల కోసం అన్నిటికీ ల్యాండ్ కేటాయించడం జరిగింది. కానీ దానికి మౌలిక వసతులు అన్నీ కల్పించినాకనే మాకు అక్కడ ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయండి అని చెప్పేసి ఇప్పుడు ఉన్న ప్రభుత్వానికి మేము లెటర్ ఇచ్చి పోయినా రెండు వందల లెటర్ ఉన్నాయి నా దగ్గర. సంబంధిత అధికారులకు కానీ మినిస్టర్లకు కానీ సీఎం కానీ అందరికీ లెటర్ ఇచ్చినామన్నా ఇప్పటివరకు పట్టించుకునేటోళ్ళు లేరు. మొన్న జస్ట్ జూబ్లీ సెలక్షన్ అప్పుడు వచ్చిర్రు, వచ్చి ఏదో నాలుగు అంబులెన్స్ అని చెప్పేసి పెట్టిర్రు. నాలుగు అంబులెన్స్ కూడా ఎట్టి పెట్టిర్రు అంటే ఎలక్షన్ ముందు వచ్చిర్రు, ఎప్పుడు చెకింగ్ అవుతుంది అని చెప్పేసి తీసుకురావడం జరిగింది. అక్కడ ఉండకపోతే హైడ్రాలో కుళ్ళగొట్టుతున్న వాళ్ళకు ఇల్లు ఇస్తామని చెప్పేసి ఎప్పుడైతే బెదిరించిర్రో ఇక్కడ సండే సాటర్డే రావడం కానీ ఎప్పుడైతే చెకింగ్ అంటారో ఇక్కడ సిటీల నుంచి అందరూ భయాందోళనతోనే ఉరికి రావడం, యాక్సిడెంట్ రూపంలో ఇప్పటివరకు ఒక రెండు ఇరవై ఐదు మంది చనిపోవడం జరిగింది. చనిపోయిన వ్యక్తిని కూడా అక్కడ బొంద పెడదామంటే ప్లేస్ లేదా, ప్లేస్ ఉంది, కేసీఆర్ గారు శ్మశాన వాటికకు అన్నిటికీ ల్యాండ్ కేటాయించారు కానీ దానికి కొద్దిగా మరమ్మతులు చేసేది ఉంది, డెవలప్మెంట్ చేసేది ఉంది. దానికి కూడా సంబంధిత అధికారులకు కానీ అందరికీ ఇచ్చినాము. ఇప్పటివరకు అయితే అక్కడ ఆ పని చేయట్లేరు. ఇక నుంచి ఎవరైనా చచ్చిపోతే మేము ఒకటే కోరుకునేది, మా కేసీఆర్ నగర్ మన డబల్ వన్ టూ వన్ వన్ సెవెనే కాకుండా phase one phase two three నుంచి అందరూ కంపల్సరీ ఒకటే, మనం ఎవరైనా ఎక్కడైనా చనిపోతే డైరెక్ట్ రేవంత్ రెడ్డి ఇంటికాడ ఇంటికి సేవాయాత్రగా తీసుకొచ్చి ఆ రేవంత్ రెడ్డి ఇంటిని బొందలగడగా మార్చుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. వానికి మూసిలో బొంద పెడదామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నా. ఇంకొక విషయం ఏంటంటే అన్న, మొన్న జూబ్లీ సెలక్షన్ అప్పుడు నాలుగు అంబులెన్స్ పెట్టిరన్న. నాలుగు అంబులెన్స్ పెడితే ఆ నాలుగు రోజులు ఉంచిర్రు. జూబ్లీ సెలక్షన్ అయిపోయిన వెంటనే నాలుగు అంబులెన్స్ తీసేసిర్రు. ఒక్క అంబులెన్స్ కూడా చూద్దామంటే లేదు, అన్నీ గాయపోయిపోయినాయి. ఇంకొకటి రేషన్ షాప్ లేదు అక్కడ, పక్కన విలేజ్లలో పోతే మాకే సరిపోవడనే వస్తుంది, మీరు ఎక్కడి నుంచి వచ్చారు అని చెప్పేసి రేషన్ షాప్లో ఆ విలేజ్ వాళ్ళు మమ్మల్ని అందరినీ నిలదీస్తున్నారు. మళ్ళీ వాళ్ళందరూ ఇప్పుడు ఏదైతే అంత పేదవాళ్ళకే వచ్చిందో వాళ్ళు ఆటో కట్టుకొని పోవడానికి వంద, రావడానికి వంద, పోవడం రావడం అది వేస్ట్ అవుతుంది. కానీ వాళ్ళకి రేషన్ దొరకట్లేదు. పది షాపులు ఓపెన్ చేసిర్రు, చేసినాడు చేసి జూబ్లీ సెలక్షన్ ఎప్పుడైతే అయిపోయిందో ఎమ్మటే తెల్లారి ఆ పది షట్టర్లు అన్నీ క్లోజ్ అయిపోయినాయి అన్న. ఇప్పటివరకు అక్కడ రేషన్ షాప్ కూడా దిక్కు లేదు.